త్వరలోనే నీ ఆశీర్వాదాన్ని చూడబోతున్నావు. నమ్ముతున్నావా? ఎప్పుడు చూస్తామో తెలుసా? ఆశీర్వాదాన్ని మనం ఎప్పుడు త్వరలో చూస్తామో తెలుసా? దేవుడి సమయం కోసం వేచి ఉన్నప్పుడు నీ వాగ్దానం నీకు ఊహకు మించినదైనా అది నెరవేరుతుంది అని నువ్వు దృఢంగా నమ్మినప్పుడు. అంతేకాదు, దేవుని దృష్టి నా మీద ఉంది, అలాగే ఆత్మీయ నేత్రాలతో నీ జీవితాన్ని చూడు, నీ యొక్క ఆశీర్వాదాన్ని చూడు. నా నీతి నన్ను కాపాడుతుంది, దేవుడు నన్ను కాచి కాపాడుతున్నాడు అంటే వాగ్దాన నెరవేర్పు కొరకే అన్న విషయాన్ని నువ్వు నేను గ్రహించాలి. అందుకే ఒక వాక్యాన్ని చదువుదామండి. కీర్తనలు నూట పద్దెనిమిదో కీర్తన ఇరవై మూడో వచనం, అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము. నీ నా ఆశీర్వాదాన్ని, నువ్వు నేను వేచి ఉన్న ఆశీర్వాదాన్ని చూసి ప్రతి ఒక్కరు ఇది మాట చెప్తారు, ఇది దేవుడి వల్ల కలిగినది, మనకి ఆశ్చర్యం వేస్తుంది. వారి జీవితాన్ని చూస్తే, వారి కుటుంబాన్ని చూస్తే, ఆ యొక్క ఆ యొక్క తల్లి గారిని చూస్తే, ఆ యొక్క స్త్రీని చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకో తెలుసా? దేవుడే వారిని ఆశీర్వదించారు అన్న ఆ యొక్క మాటను ప్రతి ఒక్కరు పలికేటట్లు దేవుడు ఈ సంవత్సరంలో నీకు నీ జీవితంలో కార్యం చేయబోతున్నారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ఏసయ్యా. ప్రభా, ఇంకా ఎప్పుడయ్యా నేను ఆశీర్వదింపబడతాను అని అనుకుంటున్నాం, కానీ తండ్రి నీ యొక్క సమయంలో మేము ఆశీర్వదింపబడితే ఇది ఇది యెహోవా వలన కలిగిన కార్యము, అది మనకు కన్నులకు ఆశ్చర్యము అన్న రీతిగా పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్కరిని ప్రభా తండ్రి ఆశీర్వదించండి. ఇంకా ఎప్పుడయ్యా, నెల కూడా గడిచిపోయింది దేవా అని అడుగుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి నువ్వు మాట్లాడావు దేవా. ఆత్మీయ నేత్రాలతో ఆశీర్వాదాన్ని చూడమన్నావు సర్వశక్తిమంతుడా. నా దృష్టి నీ మీద ఉందని మా అందరితో నువ్వు మాట్లాడావు దేవా. నీ నీతి నిన్ను కాపాడుతుంది, నిన్ను కాపాడుతున్నాను అంటే ఆ వాగ్దానం కొరకే అని నువ్వు మాట్లాడుతున్నావు దేవా. సహాయం దయచేయండి, నిలబెట్టండి అయ్యా, నీ గొప్ప కార్యంతో నింపండి దేవా, తోడేండి నడిపించు దేవా. సర్వశక్తిమంతుడా, నీ కార్యం జరిగించండి, నీ నామాన్ని మహిమపరచుకోనండి. ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరితో మాట్లాడి నిలబెట్టి కార్యం జరిగించిన దేవా, నీ నామాన్ని ఘనపరుచుకున్న దేవా, నువ్వే తోడేండి నడిపించి నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామంన అడిగి వేడుకొచ్చున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, దేవుడు తప్పక ఇంకా ఎప్పుడు ప్రభా అని అనుకుంటున్న నీతో నాతో దేవుడు ఏం చెప్తున్నారో తెలుసా? మనల్ని చూసి అందరు ఏమనుకుంటారంటే ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మన కన్నులకు ఆశ్చర్యము కదా. దేవుడు తప్పక మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి నా గురించి ప్రార్థన చేయండి. తప్పకుండా కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై మూడులో ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మన కన్నులకు ఆశ్చర్యము అన్న వాగ్దానాన్ని మన జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. దేవుడు మీకు తోడే ఉండును గాక. Amen, amen, amen.